Initially when I did some art, Minal అని ఒక ఆమె బాంబే నుంచి వచ్చింది. ఆమె నాది ఇంటర్వ్యూ తీసుకోవడానికి, ఇలానే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింది. అండ్ మా ఇంటికి వచ్చింది, అల్కాపూరిలో కొత్తపేట దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అన్ని పెయింటింగ్స్ అవి ఉన్నాయి.
మీరు అలకాపురిలో ఉంటారా? నిజమా? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
అల్కాపూరి Kothapeta.
I know, I know, I know.
నాకు చిన్నప్పటి నుంచి. I was born and brought, born అంటే మళ్ళీ అది పుట్టడానికి అక్కడికి వెళ్ళాను కానీ బట్
అంటే అలా కాదు, నేను నా డిగ్రీ, నా పెళ్ళి అంతా నాకు అలకాపురిలోనే అయింది, అందుకని అడుగుతున్నాను.
ఓకే, ఇక్కడ Which side?
Road number 5 Saibaba temple ఉంది కదా, సాయిబాబా టెంపుల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ పార్క్ ఉంటుంది.
యా, మా సాయిబాబా టెంపుల్ తర్వాత ముందుకు వస్తే ఓల్డ్ మస్జిద్ ఉంటుంది దోమినా, దాని వెనకాలే మాది.
ఓకే ఓకే, ఆహాహా, Ramakrishna, Right.
So my childhood everything has been there.
అయితే ఈయన ఎప్పుడు నాకు కలవలేదండి.
<laughs> So yeah, I'm a close person.
Yeah,
I general కూడా ఎక్కడ నాకు అల్కాపూర్ మళ్ళీ స్కూల్, ఈ మధ్యలో ఏమీ తెలియదు నాకు.
right right,
So I'm kind of a close person even then also. So నాకు అంటే టైం దొరుకుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. చిన్నప్పుడు కూడా అంతే, కొంచెం ఎక్కువ అల్లరి ఎక్కువ చేసేవాడు కానీ I never was always in my world of things.
I know, I know.
She came and she did an interview and she kind of saw all the works. She said అసలు ఏంటి పెయింటింగ్స్ అన్ని అమ్ముతలే ఏంటంటే, మా అమ్మ అమ్మనివ్వదండి అని చెప్పాను. మా అమ్మ అమ్మనివ్వదంటే ఇదే హైదరాబాద్ వాళ్ళకి వచ్చిన పిచ్చి ప్రాబ్లము, పెయింటింగ్ చేసుకుని పెయింటింగ్ ఇంట్లో పెట్టుకోవడానిక, బయట జనాలకి అది ఇవ్వడానికి, వాళ్ళు కొంటే ఏంటి నీకు ప్రాబ్లం అంటే, కొంటే వెళ్ళిపోతాయి కదా అని మా అమ్మ చెప్పింది.
మళ్ళీ న్యూ ఇన్వెన్షన్ ఏమో వస్తాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా.
వస్తాయి కదా. So whatever, yeah. So she was like very fond of పెన్ని గోడలకు పెట్టుకుని పెయింటింగ్లు అన్నీ పెట్టుకో అంటే లేదు లేదు your son is అయ్యా I sell.
ఇప్పుడేం సేల్ చేయట్లేదు అది అసలు చేస్తున్నారు కదా ఆ రోజు అప్పుడు సంగతి.
ఆ రోజు అప్పుడు she gave us this thing that అంటే బాంబేలో ఇంత ఆర్ట్ ఉంటే అసలు జనాలు చాలా చెప్తారు, మీరేమో అసలు చాలా అసలు ఏమి చేయకుండా అలా పెట్టుకున్నారంటే.
Right right. <laughs>
అని అప్పుడు then Kali Sudheer అని మ్యూజ్ ఆర్ట్ గ్యాలరీ నడిపేవాడు. So Kali kind of really was backbone of me trying to get my art into the world. So exhibition చేశాను, మల్టిపుల్ ఎగ్జిబిషన్ చేశాను, మల్టిపుల్ ఆర్టిస్ట్తో చేశాను. And that kind of triggered first ఒక my name is Minnu అని ఒక గర్ల్ చైల్డ్ మీద ఒక సోషల్ కామెంటరీ కాన్సెప్ట్ తోటి చేశాను. అమ్మాయిలు మిన్ను అంటే me and you, again I'm ఫేమస్లో మిన్ను అనే ఒక doll.
Okay, I'm ఫేమస్లో. Okay okay.
Yes, so me and you, our thoughts about a girl child. So అమ్మాయిల్ని ఎలా ట్రీట్ చేస్తాం మనం, దాని మీద ఒక పెయింటింగ్ చాలా ఆల్మోస్ట్ 40-45 పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేశాను. అది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు and kind of became very, అంటే సోషల్ కామెంటరీ కాబట్టి లాట్ ఆఫ్ డిబేట్ హ్యాపెండ్. దాని తర్వాత అలాంటి పెయింటింగ్స్ ఏవో పెట్టడానికి వన్ ఆఫ్ the clients ఎవరో కొనుక్కుంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు అది పెట్టడానికి. అయితే ఒప్పుకోవట్లేదు, ఒకసారి ఇంటికి వచ్చి మాట్లాడతారా అది ఇది అని నాతో అన్నారు. అంటే lady, that lady. So I went to their house and that day when I saw కంప్లీట్గా వాళ్ళ ఇంట్లో అన్ని గన్స్, ఈ పులులు, గుర్రాలు ఇలాంటి, అంటే of course there are but that kind of thing.
అదే వాళ్ళకి అది ఇష్టం పెట్టుకున్నారు.
Then I understood, అరే ఎందుకు ఆర్ట్ని, లేదా దేవుడి బొమ్మలు ఉంటాయి, feminine things are not allowed in the house if you notice.
They are not. It's again, if you understand it, it steps out to a lot of things that we are as a society.
అవును అవును.
సో ఆ రోజు ఎందుకో చాలా బాధపడింది ఆమె, పెయింటింగ్ పెట్టుకోలేకపోతున్నాను అది ఇది అని. అంటే then I went back, చాలా చాలా డిస్టర్బ్ అయ్యాను. Not because painting was not there, because why is అంటే ఫెమినిజం అని అనుకుంటాం అదంటే అంటాం, కానీ వై ఉమెన్కి ఒక స్వేచ్ఛ లేదు ఏదైనా పెట్టాలంటే అని చాలా ఫీల్ అయ్యాను. అదే కదా మిన్ను. So Minnu was talking about it, and somehow I think that painting evoked that feeling in that house, that is she trying to tell something to me and టైప్లో అని ఇంట్లో ఫీల్ అయ్యారేమో అనుకుంటున్నాను. So then I thought to myself that I do a painting which is very beautiful, which feels like a pride, and it evokes lot of feminism in it. అంటే ఒక చూస్తే ఒక ఉమెన్కి సంబంధించిన క్వాలిటీస్ అన్నీ ఉండాలి దాంట్లో అని I start painting. And I took a form of a cow, and then ఆ కౌని అలంకరించడం, దాన్ని ఎలాగా బ్యూటిఫై చేయడం, అది చేసుకుంటూ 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 that's how the Rani form happened. Took me 2 years from there. And finally Rani painting అయ్యి Rani, then I exhibited. It became very huge success. వాళ్ళు చాలామంది ఇంటి గృహప్రవేశానికి, ఇంటి ఫాయర్ ఏరియాలో ముందు, and it became like what I thought of that, painting ఏదైతే ఇంట్లో పెట్టొద్దు అనుకున్నాం, అంటే ఏదన్నా చిన్న, but it is feminine, but they feel that it's very much welcoming in the house. అంటే మన ఇంట్లో అన్ని ఫెమినిజంకి సంబంధించి వస్తువులు లేకపోయినా ఇంట్లో కూతురికి మాత్రం లంగావోణి వేసి we kind of decorate them and we kind of really enjoy that feel. So అలాగా I want my painting to be something very precious in every house. So అలాగా Rani became. So it's a business by the end of the day, how you're thinking, what you're trying to sell. And right from ఎవరు మన ఎంఎఫ్ హుసేన్ గారు ఇన్ని కోట్లలో అమ్ముడుపోతున్నారు. ఆయన starting paintings I think he couldn't sell until he was 45-50 years. చాలా చాలా టైం పట్టింది. అప్పుడు ఇంకా అసలు మోడర్న్ ఆర్ట్, ఇండియన్ పెయింటింగ్స్ అనేవి అందరు ఫ్రీగా ఇచ్చేయచ్చు కదా, మా ఇంట్లో పెట్టుకుంటాం, పెయింటింగ్ బాగుంది ఇచ్చేయచ్చు కదా అంటుంటారు. So they don't understand that it takes time, years of effort of thinking that brings them to a certain form and understanding.